సాయిరామ్ అనే పేరుతో చిట్ ఫండ్ స్టార్ట్ చేసి దాదాపుగా పదిహేను వందల నలభై రెండు మందిని మోసం చేసి యాభై కోట్లకు పైగా డబ్బులు వసూలు చేసి అందరికీ తిరిగి ఇవ్వకపోవడంతో సాయిబాబా మరియు ఇంకా నలుగురి మీద తొమ్మిది కేసులు నమోదు అయినట్లు కావున ఇంకా నలుగురి మీద తొమ్మిది కేసులు నమోదైనాయి కావున అరెస్ట్ చేసి జైలుకు పంపుతున్నాం. ఇంకా ఇన్వెస్టిగేషన్లో మిగిలిన వారిని కూడా అరెస్ట్ చేసి సాధ్యమైనంత వరకు అందరికీ సహాయం చేసే విధంగా చేస్తామని జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ తెలిపారు.
నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ ఒక ఇల్లీగల్ ఫైనాన్స్ కంపెనీ వాళ్ళు ఒక గ్యాంగ్కి పట్టుకోవడం జరిగింది. ఈ ఓం సాయి శ్రీరామ్ ఫైనాన్స్ అది ఓనర్ సాయిబాబా ఒక నైంటీ ఫైవ్ నుంచి ఒక ఇల్లీగల్గా ఒక ఫైనాన్స్ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ చేసి తర్వాత చాలామంది బాధితుల నుంచి, చాలామంది పర్సన్ నుంచి వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేసి ఇది ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఇస్తాము, తర్వాత తక్కువ డేలో ఎక్కువ రిటర్న్ ఇస్తారు, డబల్ మనీ ఇస్తారు ఈ చెప్పి చాలామంది పర్సన్ నుంచి ఈ అమౌంట్ కలెక్ట్ చేశారు. ఈ అమౌంట్ కలెక్ట్ చేసిన తర్వాత కొన్ని డేస్ వాళ్ళు రిటర్న్ కూడా ఇచ్చారు. తర్వాత అన్ని అమౌంట్ డిఫాల్ట్ చేశారు. సో ఈ ఒక గ్యాంగ్కి మన చాలా డేస్ నుంచి ఒక నాగర్ కర్నూలు పోలీస్ డిస్టిక్ పోలీస్ దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈ ఇప్పుడు వరకు ఈ అగేన్స్ట్ సాయిబాబా ఇది మెయిన్ ఓనర్, వాళ్ళతో పాటు ఇంకా ఫోర్ పర్సన్లు ఈరోజు అరెస్ట్ చేశాము. వాళ్ళపైన ఇప్పటివరకు ఆల్మోస్ట్ నైన్ కేసెస్ మన నాగర్ కర్నూలు డిస్టిక్లో బుక్ అయింది. ఈ ఈరోజు ఐదు మందికి అరెస్ట్ చేశాము. దాంట్లో ఇటియాల సాయిబాబు ఇది మెయిన్ ఓనర్ ఆఫ్ ఇది ఫైనాన్స్ కంపెనీ, తర్వాత ఇటియాల సాయి దీక్షిత్ వాళ్ళ కొడుకు, తర్వాత అనుపతి శ్రీనివాసులు ఇది మాజీ సర్పంచ్ ఆఫ్ తాడూరు విలేజ్, తర్వాత జీవా వెంకటేశ్వర్లు అండ్ ఒకటి ఓరు హుసేన్. ఈ ఐదు మందికి ఈరోజు మన అరెస్ట్ చేశాము. ఈ మొత్తం స్కామ్ అది మ్యాక్సిమంగా జరిగింది అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి two thousand twenty one twenty two వరకు. అది మన పాల్మరు ఇక్కడ అందరికీ తెలుసు, ఇక్కడ పాల్మరు రంగారెడ్డి ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత చాలామంది పర్సన్లో అది కాంపెన్సేషన్లో మనీ వచ్చింది. అది మ్యాక్సిమం పర్సన్ ఈ సాయిబాబా దగ్గరికి డబ్బులు పెట్టారు. అది monthly two percent interest rate ఇస్తాము, తర్వాత కొన్ని చీట్ అమౌంట్లో కూడా ఇమీడియట్గా డబల్ ఇస్తాము అది చెప్పి వాళ్ళు చాలామంది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ విక్టిమ్ నుంచి ఇది amount almost fifty crore rupees amount వాళ్ళు కలెక్ట్ చేశారు. ఈ అమౌంట్ కలెక్ట్ చేసి కొన్ని డేస్ వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్ కూడా ఇచ్చారు. ఆ తర్వాత అన్ని మొత్తం అమౌంట్ డిఫాల్ట్ అయింది. సో మన ఈ దాంట్లో చాలామంది బాధితులు మన పోలీస్ దగ్గరికి వచ్చారు, కంప్లైంట్ కూడా ఇచ్చారు ఇచ్చారు. ఈ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మన ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్లో మన ఐడెంటిఫై అయింది అది తెలిసిన ఫ్యాక్ట్స్ అంటే ఈ అన్ని మొత్తం అమౌంట్ సాయిబాబా ఇది ముఖ్యంగా తీన్ విషయంలో పెట్టారు. ఫస్ట్ కొన్ని అమౌంట్ వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ పైన ల్యాండ్ పర్చేజ్ చేశారు, కొన్ని ట్రాన్సాక్షన్ చేశారు. తర్వాత సెకండ్ అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా వాళ్ళు చాలామంది అమౌంట్ ఇన్వెస్ట్ చేశారు. అండ్ థర్డ్ వాళ్ళు ఇంకా ఫర్దర్గా కొంతమంది పర్సన్లో ఇది ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్లో అమౌంట్ ఇచ్చారు. ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ ప్లస్ పర్సన్కి కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ రేట్లో ఫర్దర్గా అమౌంట్ ఇచ్చారు. ఈ త్రీ ముఖ్యంగా విషయంలో వాళ్ళు ఇప్పటివరకు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్ చేశారు. మన పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఇప్పటివరకు తెలిసిన ఫ్యాక్ట్ అంటే ఇప్పటివరకు మన పోలీస్ అధికారులు ఆల్మోస్ట్ ట్వంటీ ఏకర్స్ వరకు ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేశారు. తర్వాత ఒకటి అపార్ట్మెంట్ ప్లాట్ కూడా ఐడెంటిఫై చేశాము. సో ఫర్దర్గా ఇది ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఒక డెడికేట్గా అందరు డిఎస్పి నాగర్ కర్నూలు శ్రీనివాసులు ఆధ్ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ టీంలో అది డిఎస్పి గారితో పాటు మన సిఐ నాగర్ కర్నూలు కనకాయ, తర్వాత సిఐ సిసిఎస్ శంకర్, ఇంకా ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్ అండ్ కొంతమంది పోలీస్ స్టాఫ్ కూడా ఈ టీంలో ఉన్నారు. ఈ టీం డెడికేట్గా ఈ మ్యాటర్లో ఇప్పుడే ఇన్వెస్టిగేషన్ చేస్తూ చేస్తున్నాము. సో ఇంకా ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ పోతే తర్వాత ఏదైనా ప్రాపర్టీస్ అర్థమైతే, బ్యాంక్ ట్రాన్సాక్షన్ అయితే అన్నీ మొత్తం ఐడెంటిఫై చేసి ఒక లీగల్ ప్రొసీజర్ ఫాలో చేసి ఈ మొత్తం ప్రాపర్టీలో సీజ్ కోసం, అటాచ్మెంట్ కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ట్రై చేస్తాము.